రోడ్లు వేయించుకున్నాము, బోర్లు వేయించుకున్నాము, అన్నీ వేయించుకున్నాము. ఒక్కసారి అందరూ కూడా మే 13న ఎలక్షన్లు ఉన్నాయి, కళ్ళు మూసుకొని ఒక్కసారి గుండెల మీద చెయ్యేసుకొని ఆలోచించండి. 5 సంవత్సరాల్లో ఒక్క కిలోమీటర్ రోడ్డు ఏమన్నా ఎక్కడన్నా వేసారా ఎవరన్నా? ఏమన్నా మీ బంగారం కూడా ఈ గుట్టకు సంబంధించి ఎక్కడన్నా ఒక్క పనన్నా ఒక్క అంగుళమన్నా ముందరికి నడిచిందా? ఈ 5 సంవత్సరాల్లో ఏమీ జరగనప్పుడు, మనకి జరిగిన మంచి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ నుంచే జరిగినప్పుడు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇవాళ రోజున ఒక మంచి వ్యక్తి, ఒక డాక్టరు, చదువుకున్న వ్యక్తి, ప్రజల సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తి. ఇందాక మేము వస్తూ ఉంటే ఒక ఆయన కాలికి దెబ్బ తగిలి కూడా, నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను, కాలికి దెబ్బ తగిలి కూడా పరిగెత్తుకుంటూ తెలుగుదేశం పార్టీ జెండా వేసుకొని లక్ష్మమ్మ వచ్చింది, లక్ష్మమ్మ వచ్చిందని పరిగెత్తుకుంటూ వస్తే ఈమె ఈ డాక్టర్ అమ్మగారు ఏం చేశారు, ఆయన్ని సరే ఓకే ఓకే అని అనకుండా నువ్వు మందులు వేసుకో ఫస్ట్ అని చెప్పి మందులు అప్పటికప్పుడు అక్కడికక్కడ ఆ మందులు ఆయనకి ఏ మందులు వేసుకోవాలో వెనకున్నటువంటి వ్యక్తులకు చెప్పారు. ఆ మందులు నాకు తెలిసి ఇప్పటికీ అతనికి వెళ్ళిపోయి కూడా ఉంటాయి. అంటే మనసున్నటువంటి మనుషుల్ని కనుక మనం ఎన్నుకుంటే రేపు పొద్దున మనకి ఏ కష్టం వచ్చినా, ఇప్పుడు గుడి గురించి అడిగారు, రేపు ఒక బడి గురించి అడుగుతారు, రేపు ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. ఏదైనా సరే మనసున్న మనుషుల్ని ఎన్నుకుంటే మనకి ఏమన్నా మంచి జరుగుతుంది. ఇది దాంతో పాటుగా పైన ఉన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు కదా. చంద్రబాబు నాయుడు గారు అంటే పేదలకి ఎప్పుడూ కూడా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తాడు ఆయన. ఇవాళ పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
పేదల పార్టీ అది, పేదల పార్టీ, తెలుగుదేశం పేదల పార్టీ.
సో అలాంటి పార్టీ నుంచి ఒక ఆడబిడ్డ, మీ అందరి ఆడబిడ్డ, మీ ఇంటి ఆడబిడ్డ ఇవాళ రోజున నేను కంటెస్ట్ చేస్తున్నా, నేను పోటీ చేస్తున్నా, నాకు మద్దతు ఇవ్వండి అన్నప్పుడు నిజంగా కూడా ఈ మీ వాళ్ళకి సంబంధించి ఒక్క ఓటు కూడా, నేను గుడి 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 ముందర కూర్చొని చెప్తున్నానండి, ఒక్క ఓటు కూడా అటు ఇటు వెళ్ళకూడదు. ఆడబిడ్డకే ఓటు పడాలి, ప్రజల మనిషికి ఓటు పడాలి, ప్రజలకి మంచి చేసే మనిషికే ఓటు పడాలి. దయచేసి ఈ 20 రోజులు కూడా అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ ఇదే చెప్పండి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, ఇలాంటి ఒక మంచి మనిషి దర్శి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావాలి. గొట్టిపాటి వంశం గురించి ఎవరికి తెలియంది కాదు కదా, ఆ పేరు గురించి ఎవరికి తెలియంది కాదు కదా. అన్ని సంవత్సరాల క్రితం కూడా వాళ్ళు ఒక బాడిగింట్లో ఉంటూ కూడా అందరికీ కూడా మిగతా ప్రజలందరికీ ఇల్లు కట్టించి ఇచ్చారు వాళ్ళ తాతగారు. సో అలాంటి ఒక వంశం నుంచి వచ్చినటువంటి ఆడబిడ్డ, మాట మీద నిలబడేటువంటి ఆడబిడ్డ, ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక ఆడబిడ్డ వాళ్ళ రోజున వచ్చి నాకు మద్దతు ఇవ్వండి అన్నప్పుడు అందరం కూడా గుండెల మీద చేసుకుని మద్దతు ఇవ్వాలి కదా. ముఖ్యంగా ఆడబిడ్డలు అందరూ కూడా మీరు 10 మందికి చెప్పాలి. ఊరికే ఇప్పుడు వచ్చినప్పుడు బొట్లు పెట్టడం కాదు, రోజు ప్రతి ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి మరీ సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పాలి మీరు. మీ బాధ్యత ఇది. మీరే ఇక్కడి నుంచి ఒక్క ఓటు అటు ఇటు పోకుండా, మీరు ఆ మాట గ్యారంటీ అంటున్నారు, నేను మళ్ళీ ఎన్నికల తర్వాత వస్తాను. ఈ వార్డు నుంచి ఎన్ని